చింతలపూడి మారిక ఈ గ్రామాల మధ్యలోని అదాని హైడ్రో పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో హైడ్రో పవర్ ప్లాంట్కి ఈరోజు విజయనగరం జిల్లా కలెక్టర్ గారు మారిక గ్రామంలోని రెండు వందల పదమూడు ఎకరాల్లో ముప్పై సర్వే నెంబర్లోని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య అక్కడ గిరిజనుల మనోభావాలతో గిరిజనుల అభిప్రాయాలతో సంబంధం లేకుండా నోటిఫికేషన్ ఇచ్చేసి గిరిజనుల్ని మారి నుండి ఎల్లగొట్టేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది దీన్ని గిరిజనులు గిరిజన సంఘాలు సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి ఇప్పటికే వేపాడు మండలం ఉన్నటువంటి మారిక ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో వేపాడు గ్రామ మండలం తహసీల్ కార్యాలయం రెండు రోజులు వంట వార్పు చేసి మా జీవితాల్ని నాశనం చేయొద్దని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది దీంతో పాటు ఇక్కడ సమ్మిధ ఏదైతే ఉందో సమ్మిధ కిందని దిగువ ప్రాజెక్టు సమ్మిధ పైన ఎగువ ప్రాజెక్టు రెండు ప్రాజెక్టులు కట్టి అక్కడ నుండి మార్క్కి పంపు స్టోరేజ్ ద్వారా నీళ్ళు తీసుకుని వెళ్ళి దాన్ని ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్ పెట్టాలని చెప్పేసి తీర్మానం చేయడం అటువంటిది జరిగింది దీనివల్ల దేవరాపల్లి మండలంలో ఉన్నటువంటి ఆయికట్టు రైతులు కానీ అదేవిధంగా కోటపాడు కానీ వేపాడు కానీ సోడవరం కానీ ఇక్కడ నుంచి అలమంచిల వరకు దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాలకి సాగునీరు అందించేటువంటి రైవాడ ప్రాజెక్ట్ ఇది ఈ ప్రాజెక్టు ద్వారా అందేటువంటి నీళ్లు ఏదైతే ఉన్నాయో ఆ నీళ్లు పూర్తిగా రాకుండా చేయడం కోసం ఈ రోజు తీవ్రమైనటువంటి ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది ఆ ప్రాజెక్టుని కడితే పూర్తిగా అనేటువంటివి వచ్చే పరిస్థితి అనేటువంటి ఉండదు రెండవది విశాఖపట్నంలో ఐదు పాయింట్ ఐదు ఐదున్నర లక్షల మంది త్రాగునీరు ఇక్కడి నుంచి తీసుకెళ్తారు అంటే వాళ్ళకి త్రాగునీరు కూడా తీవ్రమైనటువంటి విఘోతం కలిగినటువంటి పరిస్థితి ఉంది విశాఖ త్రాగునీటి అవసరాలకు కానీ రైవాడ్ ఆయుకట్టు రైతులు సాగునీటి అవసరాలకు కానీ తీవ్రమైనటువంటి ప్రమాదం వస్తుంది కాబట్టి దీన్ని వెంటనే నోటిఫికేషన్ రద్దు చేయాలని చెప్పేసి మేము గొడవ చేస్తా ఉన్నాం అనేకసార్లు తెలియజేస్తా ఉన్నాం అయినా కానీ ప్రభుత్వం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు మన పవన్ కళ్యాణ్ గారు ఏజెన్సీ వచ్చారు ఆ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ బాట పట్టారు బాట పట్టడం అని అంటే గిరిజనులు అభివృద్ధి చేయడం గిరిజనుల యొక్క ఉపాధి అవకాశాలు కల్పించడం ఉద్యోగాలు ఇవ్వడం వాళ్ళే రోడ్లు వేయడం అటువంటి అని చెప్పేసి గిరిజనులు అందరూ భావించారు కానీ బాట పట్టడం అని అంటే గిరిజనులు బాట పట్టడం కాదు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే కొండలు ఉన్నాయో ఆ కొండలన్నీ కూడా అదానికి కట్టపెట్టడం కోసం వచ్చారంటే మాకు అర్థమవుతుంది అక్కడ కొయ్యూరులో చిట్టుంపాడు కానీ అదేవిధంగా గుజ్జిలీ కానీ బొర్ర దగ్గర బొర్ర కానీ ఇక్కడ పెదకోటలో కానీ అక్కడ శ్రీకాకుళం పార్వతీపురం ఆ ప్రాంతంలోని ఉన్నటువంటి జంజావతి కానీ ఆ ప్రాంతంలోని కూడా అనేక పవర్ ప్లాంట్లకి ఈరోజు అనుమతులు అంటూ వస్తూ ఉన్నారు అంటే ఏజెన్సీ ప్రాంతంలో పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా పని కట్టుకొని గిరిజనుల ప్రాంతం అంతా తిరిగి ఈ కొండలన్నీ పనికొచ్చినవి అన్నీ కూడా అధాన్ని కట్టబెట్టడం కోసం అంటే స్పష్టంగా ఈరోజు అర్థమవుతూ ఉంది అందుకని ఇది అత్యంత దుర్మార్గం ఏమైనటువంటి చర్య మేము చెప్పదలసి ఉంది ఏంటంటే ఇక్కడ రైవాడ క్యాచ్మెంట్ ఏది ఇక్కడ ప్రాజెక్ట్ తీవ్రమైనటువంటి ప్రమాదం అనేటువంటిది వస్తుంది కాబట్టి ఇక రెండవ రైతులకు తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది విశాఖ త్రాగునీటికి చాలా తీవ్రమైనటువంటి ప్రమాదం కలుగుతుంది కాబట్టి ఎంట్లే ఈ పవర్ ప్లాంట్ని నిలుపుదల చేయాలి నోటిఫికేషన్ రద్దు చేయకపోతే మేము ప్రజా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి పెద్ద ఆందోళన చేస్తామని చెప్పేసి మేము స్పష్టం చేస్తాం